దెబ్బ తాకనే కుర్రి పాముకి. చూసినా ఎంత ఉందో చూసినా అది?
అటు అటు.
సంచి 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 అరేంజ్మెంట్ చేయండి.
ఆ పైపు చుట్టుకుంటుంది చూడాను.
అత్తమ్మ సంచి ఒకటి, సంచి ఒకటి, సంచి ఒకటి. అటు. వామ్మో, తక్కువ దొడ్డది అది. వామ్మో, ఏందా దొడ్డు అది? చిన్నది కాదు అది, పెద్దదేనే పాము అది. వీడియో తీస్తాను.
అది
ఏం పాము అది?
ఇది తాడు జర్రి అండి,
పక్కన పెట్టు.
చార్జరేనా?
తాడు జర్రి.
ఉదరియే ఉదరియే, ఏం కాదు.
ఓకే ఓకే ఓకే, ఇక్కడే ఇక్కడే ఉండండి, నీడకు
ఇక్కడేనా? భయం అవుతుంది అని పట్టుకుంటే గట్టిగా పట్టుకోవాలి.
నేను అసలు
వామ్మో.
దగ్గర దగ్గర.
మమ్మీ దగ్గరకు
ఆగండి ఆగండి ఆగండి.
ఒక్కసారి.
నమస్కారం అండి, నా పేరు రహీం పాషా, జయశంకర్ జిల్లా భూపాలపల్లి నివాసి. నా number eight one seven double nine double three two one seven. ఇవాళ సుభాష్ కాలనీలో కొంచెం ఆయాసం వస్తుంది.
లడ్డాడే.
ఎవరి ఇల్లమ్మా ఇది?
మాదే, మా ఇల్లే, జంగపల్లి వెంకన్న.
పేరు జంగపల్లి వెంకన్న గారి ఇంట్లో ఈ తాడి జర్రి రావడం జరిగింది. తీయమ్మ. ఓకే, పాములను చంపబాకండి, పాములను రక్షిద్దాం. మెయిన్గా చెట్లను రక్షిద్దాం.
ఓకే.
చెట్లు లేనిది ప్రపంచమే లేదు. చెట్లే జీవితం, చెట్లే ప్రపంచం, చెట్టే మనుగడ. చెట్లు లేనిది మనిషి మనుగడ లేదు. ఇవాళ అడవులు వెనుకున్నంత అడవులు లేవు. వెనక అడవులు బాగుండే, వర్షాలు బాగుండే, చలి బాగుండే, ఎండలు తక్కువ ఉండే. ఇప్పుడు అడవులు పోయి చెట్లు పోయి అడవులు లేనందుకు వర్షాలు లేవు, కొట్టే టైంలో కొడతలేవు. సూర్య భగవానుడు బాగా వేడి బాగా వస్తుంది. ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు ఇళ్ళల్లో రెండు మూడు కూలర్లు పెట్టుకున్నా కూడా వేడి ఆగట్లేదు, ఉడకపోతా. ముప్పై సంవత్సరాల క్రితం మనకు ప్రతి ఇంట్లో కూలర్ అనేది లేకుండే అండి. ఎందుకు? చిన్న ఇండ్లు ఉండే, పూరి గుడిసెలు ఉండే, పెంకుటిల్లు ఉండే, ఆ గాలి మట్టి ఏది లేకపోయినా కూడా తడకలతోటి మిడత కట్టుకొని మట్టి జరుచుకునేది, వేడిని లోపలికి రానివ్వకపోయేది, ఆ గూనె పెంకులు వేడిని ఆపేది, అడవులు ఎక్కువ ఉండేది. ఇవాళ గూనె పెంకులు లేవు, ఇళ్ళు లేవు, మిడతల మిడత కొట్టుకుని మట్టి సరుచుకొని ఇళ్ళు లేవు. ఇవాళ మొత్తం సిమెంట్ వచ్చింది, అన్నీ విజృంభించినాయి కాబట్టి వేడి బాగా సిమెంట్ ఇటుక వేడి చెందిన తర్వాత అది వేడిని గ్రహించి ఇంకా వేడిని వెదజల్లుతుంది. ఎర్ర ఇటుక కానీ గూనె పెంక కానీ వేడిని తగ్గిస్తుంది. కాబట్టి చెట్లను కాపాడేది ప్రతి ఒక్క ధర్మం. కులం మతం పేరుతో కొట్లాడుకుని సావడం కన్నా ఆ సావడానికైనా కం కడుపులో బలం ఉండాలా. ఆ బలం చెట్లతోటి, పండ్లతోటి, ఆ ఆహార గింజలతోటి, రైతు దగ్గర ఉన్న గింజలతోటి వస్తుంది.
అది తిన్న తర్వాత బలం వచ్చిన తర్వాత మనం కొట్లాడుకొని చేద్దాం. సచ్చే ముందు ఒక నాలుగు చెట్లు పెట్టి భూతల్లి మీద ఉన్నందుకు బ్రతికినందుకు భూతల్లి రుణం తీర్పుకొని భగవంతుని దగ్గర పోయి నీ భూమి మీద ఏం పెట్టొచ్చినావు, ఏం చేసి వచ్చినావు నలుగురికి అంటే మీ సందు చెప్పవచ్చు, నేను ఒక వంద చెట్లు పెట్టొచ్చినా అని చెప్పేసి ఆ భగవంతుడు కూడా సంతోషపడతాడు. ఆ భగవంతుని పేరు మీద వందలాది కోళ్లను, మేకల్ని, గొడ్లను కోస్తున్నాం. ఆ కోయడంలో మన గురించి మనం చేసుకున్న ఆచారాలకు మనం కోస్తున్నాం. కానీ అందరికి ఉపయోగపడేది చెట్టు, చెట్టు, చెట్టు. చెట్టును పెడదాం. పుట్టినరోజుకి ప్రతి ఒక్కరికి అవకాశం వస్తుంది. నేను సైతం, మేము సైతం అని మన భారతదేశ జన.